కాకతీ రుద్రమ కాకతీయ వంశానికి చెందిన రాణి రుద్రమదేవి కథ పదమూడవ శతాబ్దంలోనే కత్తిపట్టింది. కథన రంగంలో దూకింది. మత్తగజాన్నే కాదు మగరాయళ్ల అహంకారాన్ని అణిచివేసింది. సమస్త స్త్రీ జాతికి ఆదర్శమూర్తి కాకతీయ సామ్రాజ్ఞి రుద్రమదేవి. చెదిరిన ఆంధ్రదేశాన్ని ఒక్కటిగా చేర్చిన గణపతి దేవుని పెద్ద కూతురు, ఓరుగల్లు రాజధానిగా దక్షిణాదిని ఏలిన కాకతీయ వంశానికి చెందిన ధీరోదాత్తురాలు రుద్రమదేవి. ఆ వంశ మంత్రి శివదేవయ్య. ఆయనే రుద్రమదేవికి యుద్ధ విద్యలన్నీ నేర్పించాడు. రుద్రమదేవి సాహసాలను మాటలో వ్యక్తీకరించలేము. గణపతి దేవుడు బతికున్న కాలంలోనే తండ్రి అనారోగ్య కారణంగా సైన్యాన్ని ముందుకు నడిపించింది. దక్షిణ భాగం అధికం కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న సమయం అది. పురుషాధిక్యాన్ని తట్టుకుని పాలించడం సామాన్య విషయం కాదు. నిరంతర కత్తిసాములు, ఈటలు విసరడం, అశ్విక సారి స్వారీలు, శరసంధానంలో మునిగి తేలిన రుద్రమదేవి ఎల్లప్పుడూ పురుష ఆహార్యంలోనే ఉండేది. పదమూడవ శతాబ్దపు కాలంలోనే రుద్రమదేవి తనను వివాహమాడదలుచుకున్న వారు తన మీద కత్తి యుద్ధం చేసి గెలవాలన్న షరతు పెట్టింది. చాళుక్య వీరభద్రుడు ఆమెను ఓడించి పెళ్లాడినా అతడు ఇల్లరికం వచ్చాడు ఓరుగల్లుకు. ఎంతో వీరోచితంగా కనిపించే రుద్రమ భర్త ముందు స్త్రీ సహజమైన సౌకుమార్యాన్ని, ప్రేమను ఒలికించేది. గొప్ప సామ్రాజ్ఞి, పరిపాలనాదక్షురాలు, ధీరవనిత. ఎన్ని యుద్ధాలు చేసినా జన్మతః మహిళే కదా. రుద్రమలో పురుషుడిలోని కాఠిన్యం ఉంది కాబట్టే మదపుటేనుగును అణచగలిగింది. ఆమె మీద తిరుగుబాటుకు ప్రయత్నించిన ప్రతి వారిని ఓడించిన ధీశాలి. గణపతి దేవుడు యుద్ధ విద్యలు నేర్పించాడు. రాచతంత్రంలో మగవారికి ధీటుగా తీర్చిదిద్దాడు. ఇక యుద్ధరంగంలో అపరకాళీయే అంటారు చరిత్రకారులు. రాజ్యం పట్ల మనకు గల నిబద్ధతను చూసి శత్రువులు భయపడాలి. కలలో కూడా కన్నెత్తి చూసే సాహసం చెయ్యకూడదు అని సేనాలలో ధైర్యం నూరిపోసేది. శక్తిగా మారగలదు. స్త్రీ ఎలా ఉండాలి అనే ప్రశ్నకు రుద్రమ నిలువెత్తు సమాధానం. మనం ఏ విషయంలోనూ మగవాళ్ళకి తక్కువ కాదు. ధైర్య సాహసాలనేవి సాధారణ గృహిణికి నిత్య జీవితంలో అవసరపడకపోవచ్చు. తప్పనిసరైతే మాత్రం ఆడపులిగా మారాల్సిందే. ఆ రెండు కోణాలని రుద్రమలో మనం చూస్తాం. నాడు ఆడదానికి సింహాసనం ఏమిటని దాయాదులు వ్యతిరేకించారు. ఆమె లేని సమయం చూసి కోటని ఆక్రమించుకున్నారు. తిరిగి వచ్చి రుద్రమ శివంగిలా విరుచుకుపడుతుంది. ప్రత్యర్థుల తల నరికి కోట గుమ్మానికి కట్టించింది. మన శత్రువులకి ఇదొక గుణపాఠం. ఈ కోట గుమ్మాన్ని చూసి శత్రువులు ప్రత్యర్థులు భయపడిపోవాలి అని రౌద్రిస్తుంది. నేనొక తండ్రిలా రాజ్య ప్రజలను కాపాడుకుంటాను, కనురెప్పలలో పెట్టుకుని కాపాడుకుంటాను అని అభయమిస్తుంది. అంటే ఓ తల్లిగా ప్రేమ కురిపిస్తూ తండ్రిలా ప్రజలను రక్షించుకుంటుంది. అది ఆమెలోని ఔచిత్యం. శ్రీ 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 రుద్రమదేవి ఆంధ్ర సామ్రాట్ అయిన కాకతీయ గణపతి దేవుల పుత్రిక. ప్రపంచ చరిత్రలో పైతృకమైన రాజసింహాసనం మీద అధివసించిన రాణులలో శ్రీ రుద్రమదేవి ఉత్తమ చరిత్ర, నిర్మల గుణగణాలంకార సేముషీ సంపన్న నిర్వక్ర పరాక్రమ ధీర ఈ సామ్రాజ్ఞి. త్రిలింగ దేశాన్ని సమస్తము తన చెప్పుల చే చెప్పు చేతుల కింద, అజమాయిషీ కింద ఉంచుకొని త్రిలింగ దేశం మనదేనోయ్, తెలుగులంటే మనమేనోయ్ అని సగర్వంగా చెప్పించగలిగిన ధీమంతుడు, నానా రాజ్య విజేత, బహుబిరుదాంకితుడుగా కాకతీయ సామ్రాజ్యాన్ని కత్తుల వంతెనగా నిర్మించిన ధీశాలి చక్రవర్తి కాకతీయ గణపతి రుద్రమదేవుడు. గణపతి రుద్రదేవుడికి మగసంతతి లేదు. గణపతి రుద్రదేవుడు వృద్ధా వృద్ధాప్యంలో ఉన్నారు. వారికి వారసులున్నారు, దాయాది సోదరులు. ఈ రాజ్యం మీద కన్నేసి ఉంచారు. అసలు కాకతీయ మహాసామ్రాజ్య
సామ్రాజ్యలక్ష్మి మీద కన్ను లేనిదెవరికి? సామ్రాజ్యం అంటూ ఉంటే శత్రురాజులు దాన్ని ఏదో విధంగా ఆక్రమించాలని చూస్తారు. రాజ్యం వీరభోజ్యం కదా! బలవంతుడు బలహీనుణ్ణి జయించడమే కదా! అసలు ఈ సామ్రాజ్యానికి తామే కాబోయే రాజులమని, ప్రభువులమని హరిహరదేవుడు, మురారిదేవుడు ప్రస్తుతం వృద్ధుడైన గణపతి దేవులను హతమార్చో, రాజ్యభ్రష్టుని చేసో బంగారు గద్దెపై కూర్చోవాలనే ప్రయత్నంలోనే ఉన్నారు. అయితే ఇదంత తేలిక కాదు. కడు దుస్సాధ్యం. అంతా మానవ ప్రయత్నాలు చేయకుండా ఉండరు కదా! మరొక రకం వాదనలో పురుష సంతతి గణపతి రుద్రదేవులకు లేకపోవడం చేత మగవాడు మాత్రమే రాజ్యాధికారానికి వారసుడు కాబట్టి గణపతి రుద్రదేవుల తదనంతరమైన అరాజ్యం హరిహర మురారిదేవులకే ఆ రాజ్యం హరిహర మురారిదేవులకే రావాలని పట్టుబట్టేవారు బయలుదేరారు.